brs అధినేత kcrకి వరుస షాకులు తగులుతున్నాయి. అయితే వరంగల్ ఎంపీగా ప్రకటించిన తర్వాత కడియం కావ్య, కడియం శ్రీహరి వాళ్ళ కూతురు బీఆర్ఎస్కు రాజీనామా చేసింది. అంటే ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత అసలు పార్టీకి రాజీనామా చేయడం అనేది దేశ చరిత్రలోనే ఈ తెలంగాణలో ఇదే మొదటిసారి అనుకుంటా. అలాగే kcr కూతురు kavitha రిమాండ్కి వెళ్ళింది. అలాగే కేటీఆర్ కూడా వేరే కుంభకోణం, ఇటు kcr కూడా ఇంకో కుంభకోణం అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాయి, దగ్గరకు వస్తూ ఉన్నాయి, విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఏంటి అసలు kcrకి బీఆర్ఎస్కి గడ్డు కాలం ఇప్పుడు విపరీతంగా ఉన్నదనేసి మనకు అర్థమవుతుంది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్లో ఉన్నటువంటి పెద్ద క్యాడర్ నుంచి చిన్న క్యాడర్ వరకు కూడా చాలా వరకు రాజీనామాల పర్వం కొనసాగుతుంది. ఇప్పుడు తాజాగా ఎంపీ కేశవరావు కూడా ఆయన వెంట ఉంచుకొని ఒక సీనియర్గా, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయినప్పటికీ ఆయన బీఆర్ఎస్లోకి వస్తే రాజ్యసభ సీటు 2 సార్లు ఆయనకు ఇవ్వడం జరిగింది. అతను కూడా బీఆర్ఎస్ను వీడి రేపు కాంగ్రెస్లో చేరబోతున్నాడు. ఇటు కడియం శ్రీహరి కూతురు టికెట్ ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతుంది. మరి ఈ బీఆర్ఎస్ పరిస్థితి ఇంకా దారుణంగా మరి ఎంపీ ఎన్నికల్లో దెబ్బతినబోతుందా ఏంటి పరిస్థితి? ఆయనకు ఇలా ఉంది పరిస్థితి. అయితే గులాబీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ఆమె చేసింది. ఎందుకు అని అంటే వీళ్ళందరూ చెప్పే కారణాలు ఏంటంటే కబ్జాలు, లిక్కర్ స్కామ్, ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు బీఆర్ఎస్ ప్రతిష్టను దిగజారుస్తున్నాయని అసంతృప్తి తెలియజేస్తూ వీళ్ళందరూ కూడా లేఖ రాయడం జరిగింది. ఇప్పుడు brs MP అభ్యర్థిగా రాజీనామా చేసిన కడియం కావ్య కూడా kcr గారికి లేఖ రాసి మరి ఇవన్నీ ఈ కుంభకోణాల పరిస్థితులు ఉండడం వల్ల ఎన్నికల్లో గెలవడం కష్టం, అసలు బీఆర్ఎస్లో కొనసాగడం కష్టం, చాలా అసంతృప్తి ఉంది. అలాగే ఇదే కాకుండా ఉన్న నాయకుల మధ్యలో కూడా సఖ్యత లేదు. ఇలాంటి పరిణామంలో, ఇలాంటి పరిస్థితుల్లో నేను పార్టీలో ఉండటం కానీ అసలు చాలా క్యాడర్ కూడా పార్టీలో ఉండము అని చెప్తున్నప్పుడు నేను ఉండలేనని చెప్పేసి ఆమె రాజీనామా చేయడం జరిగింది. ఇలాగే ఇంకా కొంతమంది చాలామంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయబోతున్నట్టు తెలుస్తున్నది. ఇంకా brs ఎమ్మెల్యేలు ఇప్పుడు గెలిచినటువంటి 39 మందిలో దాదాపు ఇప్పటికే ఒక 12 మంది రేవంత్ రెడ్డికి టచ్లోకి వెళ్ళారు. ఇంకా కూడా దాదాపు ఇంకొక 15 మంది బీఆర్ఎస్లోకి ఇప్పుడు ఎంపీ ఎన్నికల ముందే వాళ్ళు జంప్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఇంకా మిగిలేది ఇక kcrకు చాలా దగ్గరగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఆయనతో చాలా వరకు కాంట్రాక్టర్లో కానీ ఇంకా చాలా పెద్ద పెద్ద విషయాల్లో ఆయన సహకరించినటువంటి అనుచరులు మాత్రమే ఉండబోతున్నారు. మరి అది కూడా నమ్మకం తక్కువే. జస్ట్ కల్వకుంట్ల ఫ్యామిలీ మాత్రమే ఉంటుంది ఇవి బీఆర్ఎస్లో, చివరికి ఎవరూ ఉండరని చెప్పేసి మాత్రం టాక్ వినిపిస్తూ ఉంది. మరి ఇది నిజమా? మరీ అంత ఘోరంగా ఉంటుందా? లేదంటే వీళ్ళ ఫ్యామిలీ ముగ్గురు నలుగురు వరకే ఉంటారా? మరి నిజంగా బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అవ్వబోతుందా ఏంటనేది మరి ఇప్పుడు మాత్రము రాజీనామాల పర్వం గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి అసలు రాష్ట్ర స్థాయిలో నాయకులైతే పూర్తిగా దానం నాగేందర్ లాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోవడం జరిగింది. కాంగ్రెస్లో టికెట్ కూడా రావడం జరిగింది. చాలామంది వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్కి వలస వెళ్తూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు పూర్తిగా కూడా. ఇప్పుడు బీజేపీలో కూడా బీఆర్ఎస్ నాయకులు చాలామంది వెళ్ళడం జరిగింది. ఎంపీ టికెట్ కోసం మన బీబీ పాటిల్ గారు, అలాగే అరూర్ రమేష్, చాలామంది బీఆర్ఎస్ నల్లగొండ జిల్లాలో సైదిరెడ్డి, ఇక చెప్పుకుంటూ పోతే అసలు ఎమ్మెల్యే స్థాయి ఉన్న నాయకులు పూర్తిగా కూడా అసలు దాదాపు 90% పార్టీలు మారుతున్నారు. ఎంపీ అభ్యర్థులుగా ఉన్న వాళ్ళైతే దాదాపు 99% మారిపోతున్నారు. మరి అభ్యర్థుల్ని, కొత్త వాళ్ళని, ఉద్యమకారుల్ని ఇప్పుడు ఏరి ఏరి ఎంపీ అభ్యర్థులుగా ఇస్తున్నటువంటి పరిస్థితి కేసీఆర్కి. కానీ బీఆర్ఎస్ మాత్రము పూర్తి స్థాయిలో అసలు క్యాడర్ కూడా కింద సహకరించడం లేదు. అసలు క్యాడర్ కూడా పూర్తిగా బీజేపీ అండ్ కాంగ్రెస్లోకి వలసలు వెళ్తున్నారు. ఇక బీఆర్ఎస్కు గడ్డుకాలం అనే చెప్పాలి.